Vemulawada Lions Club Karimnagar Sunrise Hospital వారి ఆధ్వర్యంలో mental health well being awareness programme ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వేములవాడ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం నుండి పోలీస్ స్టేషన్ వరకు వాకింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని, ప్రతిరోజు ఉదయం వాకింగ్ అలవాటు చేసుకోవాలని, మానసిక ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇతరులకు అవగాహన కల్పించాలని తెలిపారు. కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ ద్వారా ప్రతి గ్రామంలో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతోందని, అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఆరోగ్యమే. నడక నడప.
వాకింగ్ చేస్తున్నా ఆర్ మనం ఏదైనా జాబ్లో ఉన్నా ఫోన్ అనేది మనకు పార్ట్లో అయింది. కానీ మనకు తెలియట్లేదు. సిచ్యువేషన్స్ బట్టి మనకి ఎఫెక్ట్ అవుతాయి. ఆ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం హ్యాండిల్ చేయలేం. దానికి ముందే ప్రిపరేషన్ ఉండాలి.
ఉదయం Lions Club of Vemulawada, Lions Club of Vemulawada Rajanna, Sunrise Hospital Karimnagar వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్ మున్సిపల్ పార్క్ నందు వాకథాన్ నిర్వహించడం జరిగింది. ఈ వాకథాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే mental health and well being, మానసిక ఆరోగ్యమే మహాభాగ్యముగా భావించి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకి ఈ మధ్య కాలంలో ఎంతోమంది డిప్రెషన్ గురవుతున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. మధ్యతరగతి వాళ్ళు ఆ వ్యాపారంలో సరిగా రానందుకు సూసైడ్ చేసుకుంటున్నారు. ప్లస్ సీనియర్ సిటిజన్ లోన్లీనెస్ వల్ల సూసైడ్ చేసుకున్నారు. ఇలాంటి అవగాహన సదస్సు కోసం మా ప్రముఖ డాక్టర్ సైకియాట్రిస్ట్ ప్రవీణ్ గారు, ప్రముఖ కార్డియాలజిస్ట్ కిరణ్ కుమార్ గారు, ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ సురేష్ గారు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడున్న వాకర్స్ మరియు లయన్స్ క్లబ్ మెంబర్స్కి అవగాహన సదస్సు చెప్పి ఈరోజు ఈరోజు చేసడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
ఈరోజు మెంటల్ హెల్త్ అవేర్నెస్ వీక్ సందర్భంగా వాకథాన్ కార్యక్రమం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. ఒక పెడియాట్రిషియన్గా నేను ఈ మెంటల్ హెల్త్ గురించి చెప్పదలుచుకున్నాను. మనకు అందరికీ తెలిసిన విషయమే, నేటి బాలలే రేపటి పౌరులు. మనము ఎవరిని ఎక్కడ ఏం కలిసినా కానీ మీకు ఎందరు పిల్లలు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతాము. ఎంత ఆస్తులు ఉన్నాయి ఏవని ఏమీ అడగము. అంటే మనకి ఈ పిల్లల భవిష్యత్తు అనేది ఎంత ముఖ్యమైందో దాన్ని బట్టి తెలుస్తుంది. అంటే ఇప్పుడు పిల్లల మెదడు డెవలప్మెంట్ అనేది తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు తల్లి మినిమం ఫిజికల్ ఎక్సర్సైజ్, తర్వాత మెంటల్గా మంచి కండిషన్లో ఉంటే పిల్లకు కూడా మంచి, అదే పెరిగే బేబీకి కూడా బ్లడ్ సప్లై మంచిగా జరిగి మంచి ఎదుగుదల మరియు మెదడు కూడా మంచిగా ఎదిగే అవకాశం ఉంటుంది. దానివల్ల ఐక్యూ పెరిగి భవిష్యత్ బాగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత చిన్న పిల్లలకు సరి అయిన ఫిజికల్ యాక్టివిటీ అంటే వాళ్ళకు తగిన ఆటలను ఆడుకోనివ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత యుక్త వయసు రాగానే పిల్లలకు ఎక్సర్సైజు, యోగా, మెడిటేషన్ తప్పనిసరి కార్యక్రమాలుగా అలవాటు చేస్తే వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. దానివల్ల మన కుటుంబము, సమాజము, దేశము అన్నీ అభివృద్ధి చెందుతాయి.
సో ఈరోజు మనం ఇక్కడ ఇక్కడ కూడుకున్నది ఎందుకంటే ఆ మానసిక ఆరోగ్యం అవగాహన కలిగించుకోవడానికి. సో మనందరికీ తెలుసు ఫిజికల్ హెల్త్ గురించి అందరూ మేము మాట్లాడుతూ ఉంటాం, కానీ ఈరోజు మనం లయన్స్ క్లబ్ ఏర్పాటు చేసిన ఈ మానసిక ఆరోగ్య అవగాహన సదస్సుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ మానసిక ఆరోగ్యం అంటే ఏంటి, అది ఎలా ఎఫెక్ట్ అవుతుంది, అవి వచ్చినప్పుడు ఎలా ఉండాలి, దానికి ఎలా ప్రాముఖ్యత ఇచ్చుకోవాలి, అండ్ అవి వచ్చినప్పుడు హెల్ప్ ఎక్కడ అవైలబుల్ ఉంటుంది అనే ప్రతి ఒక్క అంశం మీద మనం ఇక్కడ రోజు మాట్లాడడం జరిగింది. సో మనందరికీ తెలుసు మానసిక ఆరోగ్యం అనేది రోజు వింటూ ఉంటాం, కానీ దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాం. మానసిక ఆరోగ్యం అనేది ఓన్లీ దాని మీద ఎఫెక్ట్ అయిన వాళ్ళ కోసమే కాదు, ప్రతి ఒక్కరికి మానసిక ఆరోగ్య ప్రాముఖ్యత తెలియ ఉండాలి. అందుగురించే మనం అక్టోబర్ పదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా మానసిక ఆరోగ్య దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. దాని కారణంగానే వారపూర్వకంగా డిఫరెంట్ ఫీల్డ్స్లో అంటే మెడిటేషనే కానివ్వండి, లేకపోతే యోగానే కానివ్వండి, వాకథాన్ అనేది ఇవాళ థీమ్ పెట్టుకొని మానసిక ఆరోగ్యాన్ని ప్రాముఖ్యత అందరికీ తెలియడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Lions Club and Sunshine Hospital and doctor Chikoti Shri Santosh sir గారు. సో అందరం మానసిక ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇచ్చుకోవాలి. అండ్ ఫిజికల్ హెల్త్కి ఎలా ఇంపార్టెన్స్ ఇస్తామో మానసిక ఆరోగ్యానికి కూడా అలాగే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మానసిక ఆరోగ్యంగా ఉంటేనే మన ఫిజికల్ హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇది ఒకరనే కాదు, మానసిక ఆరోగ్యం మన చిన్నపిల్లలు పెద్దలు అనే కాదు, ఎవరికైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకోండి. ఎలా ఉంటున్నారు, నిద్ర ఎలా ఉంటుంది, ఆకలి ఎలా ఉంటుంది, మీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, ప్రతి ఒక్కటి మీ అవగాహనలో ఉంచుకుంటే, మానసిక ఆరోగ్యం గురించి తెలుసుకుంటుంటే మీ ఆరోగ్యాన్ని మీరే కంట్రోల్లో ఉంచుకోవచ్చు. So as important is as physical health is important as mental health. So prioritize your mental health as equal to your physical health. Thank you.